శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి నవంబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ నెలలో వృషభ రాశి వారి యొక్క గ్రహాల యొక్క స్థితి పరిశీలించినప్పుడు రాశ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు ఈ నెల ఆరో తారీఖు వరకు సప్తమ స్థానంలో సంచరిస్తూ ఆరో తారీఖు నుంచి అష్టమ స్థానంలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇది ఈ రాశి వారికి ఒక విధంగా అదృష్ట యోగాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. ఇక రాశిలోనే గురుగ్రహ సంచారం ఉండడం వల్ల జాతకుడు తన యొక్క ఆలోచన విధానాన్ని, తన యొక్క జీవన విధానాన్ని మార్చుకునే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ శుక్రుడు అష్టమ స్థానంలోకి రావడం వల్ల భార్య ద్వారా మీకు ఏదైనా ఉపకారం జరిగే అవకాశం ఉంటుంది. మరి ఈ సమయంలో మీరు ఏదైనా భార్య పేరుతో వ్యాపారం చేద్దాం అనుకున్న వారికి ఇది మంచి అవకాశం అన్నమాట. ఇది పెళ్లి సంబంధించిన ప్రయత్నాలు కూడా ఈ సమయంలో చేసుకోవడం వల్ల మరి ఏదైనా మీకు ఉద్యోగం చేస్తున్నటువంటి భార్య కానీ, లేదంటే గతంలోగా ఏదైనా కొంత కట్న కానుకలు ఎక్కువగా తెచ్చే అమ్మాయి కానీ వచ్చే అవకాశం ఉంటుంది. దానికి సపోర్ట్ చేస్తూ పంచమ స్థానాధిపతి, కుటుంబ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మరి ఇంచుమించుగా ఆరో తారీఖు నవంబర్ వరకు కూడా శుక్రగ్రహంతో కలిసి సంచరించడం, నవంబర్ ఆరు తర్వాత శుక్రుడు అష్టమ స్థానంలోకి వెళ్ళడం, ఇవన్నీ కూడా కొంతవరకు ఎవరైతే ప్రేమ వివాహం చేద్దాం అనుకు చేసుకుందాం అనుకుంటున్నారో వారికి పెద్దల అంగీకారంతో మీరు ప్రేమించిన అమ్మాయి లేదా అబ్బాయితో వివాహం జరిగే సూచనలు ఈ నెలలో చాలా అనుకూలంగా ఉన్నాయి. అంటే ఏదైనా రాశిలో గురువు ఉన్నప్పుడు మీరు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకి మరి దైవం తోడు ఉంటుంది, అలాగే పెద్దల సహకారం కూడా చాలా వరకు లభించే అవకాశం ఉంటుంది. సో అలాగే ఎప్పుడైతే ఈ పంచమ స్థానాధిపతి అయినటువంటి ఈ బుధుడు పైన మీ రాశికి లాభాధిపతి అయినటువంటి గురువు చూడటం వల్ల మరి మీకు వివాహం ద్వారా లాభం కలిగే అవకాశం ఉంటుంది. అంటే వివాహం తర్వాత మీకేమైనా ఉద్యోగం కొత్తగా రావచ్చు, ఉద్యోగంలో ప్రమోషన్ రావచ్చు, లేదంటే ఆల్రెడీ మంచి స్థాయిలో ఉన్నటువంటి అమ్మాయితో కానీ అబ్బాయితో కానీ వివాహం జరగడం వల్ల కంప్లీట్గా మీకు వివాహం తర్వాత మీ లైఫ్, మీ జీవన విధానం చాలా మంచి మార్పు వచ్చే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఈ నెలంతా కూడా బుధుడు సప్తమ స్థానంలోను గురువు రాశి అందే సంచరించడం చాలా వరకు అనుకూలమైనటువంటి స్థితి.
అలాగే మీకు ఈ మధ్యకాలంలో మీరు ఏదైనా కొత్త ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసి ఉంటూ ఆల్రెడీ ఉద్యోగంలో సెలెక్ట్ అయ్యి పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నవంబర్ నెల పదిహేనవ తారీఖు నుంచి మీరు కోరుకున్న విధంగా కొత్త వృత్తిలో ప్రవేశించడం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు ఈ నవంబర్ పదిహేనవ తారీఖు వరకు కూడా వక్ర గమనంలో ఉంటూ పదిహేనవ తారీఖున రుజుమార్గంలోకి రావడం జరుగుతుంటుంది. అంటే అప్పటి నుంచి పూర్తిగా దశమ స్థానం మీద తన యొక్క దృష్టి కేంద్రీకరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎప్పుడైతే శని భగవానుడు వక్రగమనం వెళ్ళిపోయిందో పదకొండో భావం మీద కూడా తన దృష్టిని చేయడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా శని భగవానుడు తను ఉన్న రాశి నుంచి పక్క రాశి మీద కూడా తన ప్రభావాన్ని చూపుతుంటాడు. అందుకనే ఇప్పుడు ఈ వృషభ రాశి వారికి పది పదకొండు స్థానాలు యాక్టివేట్ అవ్వడం, పదకొండో స్థానంలో రాహుగ్రహ సంచారం, ఇవన్నీ కూడా జాతకుడికి ఎలా ఉంటుందంటే ఏదైనా గొప్ప సాఫ్ట్వేర్ సంస్థ అవ్వచ్చు, పెద్ద మంచి పారిశ్రామిక సంస్థలో ఉద్యోగ అవకాశాలు చాలా అనుకూలంగా ఈ రాశి వారికి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మరి గురువు రాశిలో ఉన్న వాళ్ళకి చేసే ప్రయత్నం అది నిజాయితీ ప్రయత్నం, మనకు అర్హత ఉందంటే కంపల్సరీగా జాతకుడికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా ఏంటంటే కుజుని యొక్క స్థితి మరి ఈ నెలంతా కూడా ఇంచుమించుగా మరి ఈ వృషభ రాశి వారికి వ్యయాధిపతిగా సప్తమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు మూడో స్థానంలో సంచరిస్తున్నాడు. సో ఎవరికైతే మరి ఏదైనా గృహం కొనుక్కుందామని కానీ, గృహ నిర్మాణం చేద్దామని కానీ, ఏదైనా ఇంటి స్థలం కానీ పొలం కానీ కొనుక్కునే వారికి మరి కుజుడు కంపల్సరీగా సహకరిస్తూ ఉంటాడు. అంటే నాలుగో భావానికి మూడో భావం వ్యయభావం అవుతుంటుంది. అందుకని ఈ రాశివారు భూములు స్థిరాస్తులు కొనే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. పైపైచి ఏంటంటే కుజుడికి వ్యయాధిపత్యం రావడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ జాతకుడు ఈ నెలలో అంటే ఇంచుమించుగా అక్కడ మూడు నెలల పైన ఉంటాడు కుజ భగవానుడు. అయితే ఈ నెలంతా కూడా రుజుమార్గంలో ఉండడం జరుగుతుంది. మళ్ళీ డిసెంబర్ నెలలో స్తంభించడం, వక్రగమనం ఇవన్నీ జరుగుతాయి. అందువల్ల ఈ నెల ఎలా ఉంటుందంటే ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేయడం వారికి మీకు సమీపంలోనే మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ యొక్క ఉన్నటువంటి నివాస ప్రాంతానికి దగ్గరలోనే అమ్మాయి రావడం కుదురుతుంటుంది. అలాగే గృహం కూడా మీరు కొనుక్కుందాం అనుకున్న వాళ్ళకి మీరు ఉన్నటువంటి సమీప ప్రాంతంలోనే గృహం లభించే అవకాశం ఉంటుంది. దానికి తగినటువంటి ఆర్థిక సహకారం కూడా లభించే అవకాశం ఉంది. ఇది ఒక విధంగా అయితే ఎవరైతే పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నారో క్రీడా రంగంలో వారు కానీ, ముఖ్యంగా ఏంటంటే ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి ఫిజికల్ ఫిట్నెస్ ద్వారా మీకు ఉద్యోగం ఏదైతే లభిస్తాయి కొన్ని డిపార్ట్మెంట్లో, అటువంటి వారికి ఈ కుజుడు మీకు సహకరించే అవకాశం ఉంది. అంటే ఈ సమయంలో మీరు ఎటువంటి పోటీ పరీక్షల్లో కానీ దేహ దారుఢ్యానికి సంబంధించిన పోటీల్లో కానీ ఖచ్చితంగా మీరు విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మూడో స్థానంలో ఉన్నటువంటి కుజుడు మరి ఆరవ స్థానంలో తన యొక్క దృష్టి పెడతా ఉంటాడు. కుజుడు దృష్టి ద్వారా మాత్రమే చక్కగా బలవంతుడై ఉంటాడు కాబట్టి కంపల్సరీగా ఇది ఒకటి మీరు గమనించి కుజుని యొక్క అనుగ్రహంతో సాధించే అవకాశం ఉంటుంది. మరి పోటీ పరీక్షలో విజయం సాధించే అవకాశం ఉంటుంది. సో ఇక దశమ స్థానంలో శని భగవానుడికి, మూడో స్థానంలో ఉన్నటువంటి కుజ భగవానికి షష్టాష్టక స్థితి రావడం వల్ల ఏమవుతుందంటే మరి ఈ రాశిలో వారికి ఉద్యోగ విషయంలో మరి కొద్దిపాటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అంటే ఏదైనా సడన్గా ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ రావడం కానీ, ఉద్యోగంలో అయినా బ్లేమ్స్ వల్ల ఉద్యోగం పోగొట్టుకోవడం కానీ, ఉద్యోగంలో టెంపరీగా సెలవు పెట్టడం కానీ, బ్లేమ్స్ కానీ, నిందలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మరి మరి కుజుడు మూడో స్థానంలో సంచరిస్తున్నప్పుడు మరి అష్టమ అష్టమ మూడో స్థానం కాబట్టి కొద్దిగా వాహన ప్రమాదాలు లాంటివి రావడం కానీ, ఏదైనా ప్రమాదాల్లో కొద్దిగా ఫిజికల్గా దెబ్బతినడం వల్ల కూడా ఉద్యోగానికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి సాహస వృత్తుల్లో ఉన్నవాళ్ళు, వేగంగా వాహనాలు నడిపేవారు తగు విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకొని మలుచుకోవడం మంచిది. అలాగే వృత్తి విషయంలో ఎటువంటి ప్రయోగాలు చేయకుండా కొద్దిగా ఒబీడియంట్గా కష్టపడి శ్రమ కూర్చి వివాహం ఉద్యోగ ప్రయ ఉద్యోగం చేసుకుంటే ఎటువంటి ఉద్యోగ భంగం కలిగే అవకాశం లేదు. కొద్దిగా క్రమశిక్షణతో డిసిప్లిన్గా చేసుకుంటే మంచిది. బట్ ఏదైనప్పుడు కూడా గురువు రాశిలో ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు రాకుండా సర్వదా గురువు కాపాడుతుంటాడు. అయినప్పటికీ కూడా మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది. ఇక పదకొండవ స్థానంలో ఉన్నటువంటి రాహు మరి విదేశ ప్రయత్నాలు చేస్తున్న వారికి విదేశంలో ఉన్నటువంటి మిత్రులు కానీ శ్రేయోభిలాషులు కానీ మీకు అన్ని విధాలా సహకరిస్తారు. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో మీ యొక్క అవసరాలకి విదేశ మిత్రులు కానీ ఇతర కమ్యూనిటీ స్నేహితులు కానీ కంప్లీట్గా మీకు సహాయ సహకారాలు అందించే అవకాశాలు ఉంటాయి. ఇక మనకి కేతు ఐదవ స్థానంలో సంచరించడం వల్ల ఏమాత్రం స్పెక్యులేషన్ కానీ జోదం కానీ అటువంటి వాటికి ఎట్టి పరిస్థితిలో కూడా వెళ్లకుండా చాలా వరకు నిజాయితీగానే ధనం సంపాదించే ప్రయత్నాలు చేయాలి తప్ప ఏమాత్రం ఈజీ మనకి ఆశపడినా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే రవి భగవానుడు నవంబర్ పదహారు వరకు కూడా ఆరో స్థానంలో సంచరించడం వల్ల రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఫర్ the same time ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త పడటం మంచిది. అది నవంబర్ పదహారు తర్వాత గురువు సప్తమ స్థానమైనటువంటి వృశ్చిక రాశిలోకి మారి అక్కడ ఉన్నటువంటి బుధుడితో బుధాదిత్య యోగం ఏర్పడటం, గురు దృష్టి పడటం ఇవన్నీ కూడా విద్యార్థులకి చాలా సక్సెస్ఫుల్ టైంగా ఉంటుంది. అలాగే వాళ్ళు మంచి గురువు లభించడం ద్వారా ఉన్నత విద్యా అవకాశాలు కానీ విద్యలో మంచి మార్కులు రావడం కానీ ఓవరాల్గా లభించే అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా చూసినప్పుడు ఈ నవంబర్ నెలంతా కూడా వృషభ రాశికి ఇంచుమించుగా అన్ని గ్రహాలు కూడా సహకరించే అవకాశం ఉంది. అలాగే మరి రాష్ట్రాధిపతి అష్టమ స్థితి వల్ల అనుకోని విధంగా కొన్ని ఆకస్మిక శుభ సంఘటనలు ఈ వారం జరి ఈ నెలలో జరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.